ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆ రాత్రి భోజనాలయ్యాక రామకృష్ణులు అక్రూరుని వద్ద చేరారు. చిన్నాన్న, నీ రాకకు కారణం ఏమిటి? మధురలో అంతా క్షేమమే కదా అని కుశల ప్రశ్నలు వేశారు. అక్రూరుడు కంసుడు ధనుర్యాగం అనే మిషతో రామకృష్ణులను చంపాలనే పన్నిన పన్నాగం సవివరంగా సత్యాన్ని తెలియజేస్తాడు. కృష్ణుడు తన తండ్రి నందుడికి చిరుదరహాసంతో కంసుడు చేయబోయే ధనుర్యాగానికి కానుకలతో బయలుదేరండి అని చెప్పి గోపాలకులు కూడా ఆ ధనుర్యాగం చూడడానికి బయలుదేరమని చెప్తాడు. ఆ మర్నాడు ఉదయాన్నే ప్రయాణానికి సిద్ధమయ్యారు రామకృష్ణుడు నందాది గోపకులతో కానుకలతో. వ్రజవాసుల నేత్రాలు కన్నీళ్లతో నిండిపోయాయి. తనయుడు కృష్ణుని ఎడబాటు సహించలేని తల్లి యశోద దుఃఖాన్ని ఆపుకోలేకపోతోంది. తల్లిని ఊరడించాడు కృష్ణయ్య. కృష్ణ విరహం తాళలేని గోపికలు అక్రూరుని అనేక విధాలుగా నిందించారు. భగవంతుని నిందించారు. భగవంతుడు నిర్దయుడని, కఠినాత్ముడని, అందుకే కృష్ణ ప్రేమ నుండి విడదీస్తున్నాడు అంటూ. గోపికలు కృష్ణ విరహం భరించలేకపోతున్నారు. మధురా నగరంలోని యువతులు ఆయన వదనారవింద మధువును ఆస్వాదిస్తారు. కృష్ణుడు దృఢచిత్తుడే, కానీ మధురలో అందమైన ఆ యువతులను చూడగానే ఆయన ఎట్లా మారుతాడో, మనల్ని మర్చిపోతాడేమో ఆ యువతుల సాంగత్యంలో. ఈ బృందావనంలోని వృద్ధులు కూడా నిర్దయులే అని వారిని కూడా నిందిస్తున్నారు, రోదిస్తున్నారు. కృష్ణ కృష్ణ మమ్మల్ని విడిచిపోవద్దు అంటూ రథం ముందు పడిపోయారు గోపికలు. కృష్ణుడు వారిని ఊరడిస్తాడు, తిరిగి వస్తానని అభయమిస్తాడు. రథం ముందుకు కదిలిపోయింది. అక్రూరుడు కృష్ణ బలరాముల వదనారవిందాన్ని తనివి తీరా గ్రోలుతున్నాడు. యమునా తీరం చేరారు. చల్లని నీరు సేవించారు. కృష్ణ బలరాములు రథంపై ఆసీనులయ్యారు. కృష్ణ బలరాముల అనుగ్రహంతో అక్రూరుడు యమునా నది గుండంలో స్నానం చేసి గాయత్రి జపిస్తుంటే ఆ జలంలో కృష్ణ బలరాములను చూసి ఆశ్చర్యపోయి రథం వైపు చూస్తాడు.
రథంలోనే ఉన్నారు కృష్ణ బలరాములు. మళ్ళీ నీటిలోకి దిగాడు వెంటనే. ఆ నీటిలో ఆదిశేషుడు, చతుర్భుజుడై సర్వాలంకార సుశోభితుడైన శ్రీ మహావిష్ణువు, మరీచాది మహామునులు, సనకసనందనాదులు, బ్రాహ్మణోత్తములు, ప్రహ్లాదుడు, నారదుడు, వసువు అందరూ శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తున్నట్లుగా దర్శిస్తాడు. ఆదిపురుషుడు శ్రీకృష్ణునికి నమస్కరించి స్తుతిస్తాడు భక్తి పారవస్యంతో అక్రూరుడు. ఇది నిన్నటి రోజున ఎంతో సవివరంగా మనం విన్న కథ. ఈరోజు సంక్షిప్తంగా మననం చేసుకున్నాం. అఖండాద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు పరమాత్మనే. శ్రీమద్భాగవతం దశమస్కంధం నలభైవ అధ్యాయం. అక్రూరుడు శ్రీకృష్ణుని స్తుతించుట. అక్రూరుడు శ్రీకృష్ణుని ఇలా స్తుతి చేస్తున్నాడు. హే కృష్ణ, అన్ని తర్కాలకి కారణము ఆదిపురుషుడవు శ్రీమన్నారాయణుడవు అయిన నీకు వందనములు. యోగి పుంగవులు నిన్ను సాక్షాత్తు పరమేశ్వరుడని పూజిస్తారు. సాధువులు నిన్ను అధ్యాత్మ అధిదేవుడవని సాక్షాత్తు దర్శించి పూజ చేస్తారు. నువ్వు నాశనము లేనివాడివి. కర్మకాండ చేయించే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అనేక రూపాలలో ఉన్న దేవతల పేరున వేదత్రయీ రూపమైన విద్యతో మహామహాయజ్ఞాలు చేసి నిన్ను పూజిస్తారు. జ్ఞానులు సమస్త కర్మలను విడిచి వైరాగ్యం పొంది సమాధి స్థితి ద్వారా సమస్త జ్ఞాన రూపుడవైన నిన్ను పూజిస్తారు. విష్ణుదీక్ష తీసుకున్న వైష్ణవులు నారద పంచరాత్రంలో చెప్పిన పూజా విధానంలో వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ మొదలైన వివిధ నామాలతో అనేక రూపుడవైన ఏకనారాయణుడవైన నిన్నే ఆరాధిస్తారు. హే భగవాన్, ఎంతోమంది పురుషులు శివుడు నిర్దేశించిన శైవ మార్గంలో, చాలామంది ఆచార్యులు చెప్పిన పశుపతి మొదలైన మార్గాలలో శివరూపుడవైన నీ ఉపాసన చేస్తారు. ఎవరు అన్యదేవతల భక్తులో వారు కూడా సర్వదేవమయుడవైన పరమేశ్వరుడవైన నీ పూజే చేస్తారు. వారు భేదబుద్ధి కలవారైనా కూడా నిన్నే కొలుస్తారు. ఓ నాథ, ఎలాగైతే పర్వతాల్లోంచి ప్రవహించే నదులు మేఘాలు వర్షించే నీటితో పరిపూర్ణత పొంది నాలుగు వైపులా ప్రవహించి సముద్రంలో సంగమిస్తాయో, అలాగే అందరి దేవతల మార్గాలు అంత సమయంలోనూ మీతోనే కలుస్తాయి.
సత్వగుణము, రజోగుణము, తమోగుణములు అనే త్రిగుణములు నీ మాయ యొక్క గుణములే కదా. ఈ గుణములతోనే బ్రహ్మదేవుడితో మొదలై అందరి జీవులు మీలోనే మిళితమవుతారు. ఆ జీవులందరూ త్రిగుణాలలో, ఆ త్రిగుణాలు మీలో లయం అవుతాయి. అంటే నువ్వే సర్వదేవమయుడవు. అనిత్యమైన కర్మలని నిత్యమనుకోవటం, అనాత్మైన దేహాన్ని ఆత్మ అనుకోవటం, దుఃఖరూపమైన గృహ అవస్థని సుఖమయం అనుకోవటం, వీటన్నిటిలో విపరీత బుద్ధి కలవాడినై సుఖదుఖాలను నిత్యం అనుభవిస్తున్నాను. నేను మోక్షరూపమైన నిన్ను తెలుసుకోలేకపోతున్నాను. ఎలాగ మూడులు గడ్డిపోచలు మొదలైన వాటితో నిండి ఉన్న జలాన్ని వదిలి ఎండమావుల వైపు పరిగెడతారో అలాగే నేను కూడా మీ పట్ల విముఖుడనై దేహాభిముఖంగానే ఉంటున్నాను. విషయవాసనలో ఇరుక్కున్న బుద్ధి కలవాడనై కామ మరియు కార్యాలలో దప్పిక కొన్న మనసుని ఆపుకోలేకపోతున్నాను. ఎందుకంటే బలము గల ఇంద్రియాలు మనసుని దారి మళ్లిస్తున్నాయి. ఓ భగవంతుడా, ఇప్పుడు మీ పాదపద్మాలు శరణుజొచ్చాను. విజ్ఞాన స్వరూపమైన సమస్త జ్ఞాన కారణమైన కాలకర్మ మరియు స్వభావాలు మొదలైన వాటి నియంతవి, పరిపూర్ణ రూపుడివి, అనంత శక్తిధారుడివి అయినటువంటి నీకు శతకోటి శతకోటి వందనాలు. శరణాగతుడవైన నన్ను నువ్వు రక్షించు. ఇదే నీకు నా ప్రార్థన. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో నలభైవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమస్కంధంలో నలభై ఒకటవ అధ్యాయం శ్రీకృష్ణుడి మధుర ప్రవేశం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.